హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఇందిరా ఏకాదశి. భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ప్రతి సంవత్సరము 24 ఏకాదశి తిథులు వస్తాయి. ప్రతి ఒక్క ఏకాదశి దాని సొంత ప్రాముఖ్యత ఉంటుంది. తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. దీనిని ఇందిరా ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను స్మరించుకుంటూ పూజలు చేయటం వల్ల వారికి విముక్తి లభించి వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. విముక్తి కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశి తిథి నాడు పూజలు చేయాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. అంతేకాదు, పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. మీ పూర్వీకుల్లో ఎవరికైనా ఏదో ఒక కారణం వల్ల మోక్షం లభించకపోతే ఇందిరా ఏకాదశి వ్రతం చేస్తే దాని ద్వారా పొందిన పుణ్యాన్ని పూర్వీకులకు దానం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణాలలో పేర్కొనబడింది. ఈ రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణం సమర్పించిన వారికి పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అయితే ఇందిరా ఏకాదశి రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ కూరను వండితే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సంపదలు పెరుగుతాయి. ఈరోజు ఈ కూర తింటే చాలు, జన్మ జన్మల పాపాలు పోయి ఒంట్లోని దరిద్రాలు పోతాయి. అంతేకాదు, సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి అని మన పెద్దలు చెబుతున్నారు. అలాగే పొరపాటున కూర ఈ కూరను తింటే అష్ట కష్టాలు అనుభవిస్తారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ ఇందిరా ఏకాదశి రోజు ఏ కూరను తినాలి, ఏ కూరను తినకూడదు అనే పూర్తి విషయాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఇందిరా ఏకాదశి రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఆకుపచ్చ రంగులో ఉండే కూరగాయలను తింటే చాలా మంచిది. అంటే తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కాకరకాయ, బీరకాయ, ములక్కాయ, చిక్కుడుకాయ ఇలా పచ్చటి రంగులో ఉండే వాటితో కూరను వండితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇందిరా ఏకాదశి రోజు ఆకుపచ్చ రంగులో ఉండే కూరను వండినా లేదా తిన్నా విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ కూడా పోయి సంపదలు పెరుగుతాయి. కోటి జన్మల పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, గవ్వలు ఇలా సీ ఫుడ్ లాంటివి ఏమీ కూడా ఈరోజు తినకూడదు. కనీసం కోడిగుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఎవరు ఈరోజు మాంసం కూరను వండకూడదు. అలా అని కాదు, బయటకు వెళ్ళినప్పుడు కూడా మీరు నూడిల్స్ బండ్ల దగ్గర ఎక్కడా కూడా నాన్ వెజ్ను తినవద్దు. నాన్ వెజ్ జోలికి ఈరోజు అంటే ఇందిర ఏకాదశి రోజు వెళ్ళవద్దు. బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్స్, పిజ్జాలు, బర్గర్లు ఏ రూపంలోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ తినవద్దని, కాదని తింటే మాత్రం మహాపాపం తగులుతుంది. ఒకవేళ మీకు కావాలి అనిపిస్తే బయట పానీపూరి లాంటిది తినవచ్చు. మరి చూశారు కదండి, రేపు ఏకాదశి రోజున ఇంట్లో ఏ కూరని వండకూడదు, అలాగే ఏ కూరని వండుకొని తింటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ విధంగా చేసి మీరు శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.